ఎత్తుకుంటున్నా. అమ్మా, ఎట్లా ఇంత బరువు ఉన్నది ఇది.
ఇదిగో అన్న, ఇలాగ ఈ సోలు ఏరుతున్నాము మేము. ఇలాగ ఏరుతాము, ఎప్పుడు కూడా ఇలాగ ఏరుతాం సోలు. మేము కొయ్యము, ఇలాగ ఏరేస్తాము.
హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే మా ప్రాంతంలో ఈ సీజన్లో మేమైతే సోలు ఎన్నునైతే మేము తీసుకుంటాము. మా గ్రామంలో అయితే మేము అందరు కలిసి అయితే సోలు ఎన్నునైతే తీసుకుంటాము. అది ఏ విధంగా తీసుకుంటాము మీకు చిన్న వీడియో చేసి అయితే చూపిస్తున్నాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం Paderu Tribal vlogs అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే సోలు చేను దగ్గర అయితే వెళ్దాం. మేము ఏ విధంగా తీసుకుంటాము మీకైతే చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, రండి, ఇప్పుడైతే మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మేము సోలు ఎన్ను తీయడానికి వెళ్తున్నాం.
హాయ్,
చూడండి, ఇదిగో మా బీచ్ అయితే ఈరోజు.
అలసిపోతున్నాం ఘాట్ ఎక్కడ.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఘాట్ ఎక్కిస్తున్నాను మా వాళ్ళకి. చూడండి, ఈరోజు అయితే మేము సోలు ఎన్నో తీయడానికైతే మా దగ్గర వెళ్తున్నాం. మాకు సహాయం చేయడానికైతే చూడండి మా టీం అయితే వస్తుంది, పాడే టీం.
మా టీం పాడే టీం.
చూడండి చూడండి ఇప్పుడైతే మేము తోటల దగ్గర ఉన్నాం. మా ఊరు కాఫీ తోటల దగ్గర వెళ్తున్నాం తీయడానికి. మా వాళ్ళు ఎలా తీస్తారో చూద్దాం.
ఇదిగో అన్న, ఇలాగ ఈ సోలు ఏరుతున్నాము.
ఊరి ప్రజలందరూ కూడా ఇలా ఏరుతున్నారు.
ఇలాగే అన్న చూడు, అందరూ ఒక్కలాగానే ఏరుతున్నారు చూడు.
మేమైతే ఇలాగే ఏరుతాము, ఎప్పుడైనా ఇలాగే ఏరుతాము,
మేము ఇలాగ ఏరుతాము, ఎప్పుడు కూడా ఇలాగ ఏరుతాం సోలు. మేము కొయ్యము, ఇలాగ ఏరేస్తాము.
ఏరేస్తామండి.
తట్టలు కూడా చూడు, ఇది
చూడు తట్టాలు మేమైతే అలా పెట్టి ఉన్నాము సార్.
తట్టలు బుట్టెలోకి కోసే.
ఒకసారి నింపే ఒరే నింపమని ఏం చేస్తారు?
ఉన్నాయి నా దగ్గర.
బస్తా నింపడానికే కదా సార్.
కాదు కాదు, నింపడం కాదు, ఇది నేను ఏరడానికి. ఇది
ఎన్ని రావడం కూడా మరి నింపుతావు, నింపవా చెప్పు. అది
నేను పెద్ద బస్తాకు నింపుతాను.
నిన్న నింపించి మీరు అక్కడే కదా బాబాయ్, ఫుల్ తెస్తే మీ.
నాగార్జున సినిమా చూసి
జోలు
ఫోర్ ఫోర్ జాబ్లో.
మొత్తమే.
I'm secret agent. Agent ఆతింద్ర అసలు భలే మంది.
చూడండి, మా బ్రదర్ అయితే ఇప్పుడు ఎన్ను తీయడం అయిపోయింది. ఇప్పుడు కడుతున్నాడు బస్తాలు.
నడిచిపోయి నామ నామ ఇలా ఉంటే బరువు ఉంటారు. తాడ్లు
తాడులు తెస్తున్న రమేష్ బాబు.
బాబు చంద్రబాబు.
చంద్రబాబు నమస్కారం.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి మేమైతే ఈరోజు ఎన్ని తీసి కవర్లు వేసుకొని చూడండి ఇప్పుడైతే దీన్ని ఊరి వరకు మేము మోసుకెళ్ళాలి. చూడండి దీన్ని అయితే ఇప్పుడు ఎత్తుకుంటున్నా. అమ్మా, ఎట్లా ఇంత బరువు ఉన్నది ఇది. ఫ్రెండ్స్ చూడండి, దీన్ని అయితే మేము ఊరు వరకు మోసుకెళ్ళవలసి ఉంటుంది. చూపిస్తాము, దారి కూడా చాలా ఘోరంగా ఉంటుంది. ఇప్పుడైతే ఇది మోసుకెళ్దాం. చూడండి మా వాళ్ళు అయితే ఆల్రెడీ వెళ్ళిపోయారు కిందకి, మేము కూడా వెళ్ళిపోతాం. చూపిస్తాం మీకు. దారి కూడా చూడండి ఇట్లాగా ఉంది. ఇది మళ్ళీ రేపు వచ్చి తీయాలి. ఫ్రెండ్స్ చూడండి, చేని నుంచి అయితే ఊరికి మోసుకొచ్చేము సోలు మూటలు. చూడండి
అలసిపోయాను ఫ్రెండ్స్, మూట వేసుకొని రావడానికి.
చూడండి ఫ్రెండ్స్, చేను నుంచి అయితే మూటలు ఇలా ఎన్ను తీసి అయితే ఇలా ఈ విధంగా మూటలు అయితే తీసుకొస్తాం.
ఇంటికి వెళ్దాం.
చూడండి, ఇదిగో మా బ్రదర్ కూడా మూట తీసుకొచ్చాడు ఈరోజు. ఏమనిపించిందిరా బ్రదర్?
చాలా జాగ్రత్త తేవాలని తెలుసు.
చూడండి ఫ్రెండ్స్, మా బ్రదర్ చాలా జాగ్రత్తగా తేవాలని అయితే తెలిసిందట.
పద ఇంకా ఇంటికి వెళ్ళి మళ్ళీ కోసుకోవడమే.
చూడండి, మూటలు తీసుకొచ్చి అయితే ఈ విధంగా ఆరబెట్టుకుంటాము. ఈరోజు మా టీం ఇది.